ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైతులతో పాటు వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందిస్తున్నట్లు నల్గొండ DCCB bank అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కర్ణాకర్ రెడ్డి తెలిపారు. సోమవారం సాయంత్రం 6 గంటలకు ఆయన మీడియాతో మాట్లాడుతూ, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. బంగారు ఆభరణాల తాకట్టుపై 10 నిమిషాలలో రుణం మంజూరు చేయడం జరుగుతుందని, రైతులకు గృహ నిర్మాణాలు, వారి పిల్లల ఉన్నత విద్య కొరకు గరిష్టంగా రుణ సౌకర్యం ఇవ్వడం జరుగుతుందని నల్గొండ DCCB bank అసిస్టెంట్ జనరల్ మేనేజర్ కర్ణాకర్ రెడ్డి తెలిపారు.
నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వారు మా జిల్లాలో ఉన్నట్టు 36 శాఖల నుంచి రైతుల కోసము, కస్టమర్స్ కోసము, వివిధ రకాల సేవల కోసం కానీ, లోన్ల కోసం కానీ స్పెషల్ పథకాలు ప్రవేశపెట్టినది. దానిలో భాగంగా ధనలక్ష్మి డిపాజిట్ అంటే 464 రోజులకు 8.2% వడ్డీతోటి ఈ యొక్క డిపాజిట్ స్కీమ్ కలదండి. అదేవిధంగా బంగారు తాకట్టుపై రుణాలను అందిస్తుంది. దాంట్లో ఎక్స్ప్రెస్ గోల్డ్ అని 5,200 ఇస్తుంది. మామూలుగా సాధారణంగా అయితే 5,000 గ్రాముకి ఇస్తుంది. కాబట్టి ఇట్టి సేవలను మీరు వినియోగించుకొని ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులకు పెట్టుబడులకు మంచిగా పనికి వస్తున్నది. 5 నిమిషాలనే గోల్డ్ లోన్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు గ్రామీణ రుణాలు అనగా రూరల్ హౌసింగ్ స్కీమ్స్ ఇస్తున్నాం. దాంట్లో భాగంగా 25 లక్షలు హౌస్ లోన్ కోసము తక్కువ వడ్డీ 9.9 వడ్డీతోటి గృహ రుణాలు అందిస్తుంది. అదేవిధంగా రైతు సోదరుల యొక్క పిల్లలు విదేశీ చదువులు పోవటానికి 35 లక్షలు వరకు రుణం అందిస్తుంది. కేవలము రైతుల యొక్క భూమి పెట్టుబడి తాకట్టు పెట్టినట్టయితే దానిపైనే ఈ యొక్క స్కీమ్ కలదు. విదేశీ కానీ అదేవిధంగా రూరల్ హౌస్ స్కీమ్ కానీ అందిస్తున్నటువంటి ఏకైక బ్యాంకు. కాబట్టి రైతు సోదరులు గమనించి రూరల్ హౌసింగ్, మీ యొక్క పిల్లల యొక్క విదేశీ చదువుల కోసము విద్యా రుణాలు కూడా పొందగలరని ఆశిస్తున్నాం.